అమ్మలారా, అత్తమ్మలారా, మీకోసం, మీ కోడళ్ళ కోసం, మీ కూతుళ్ళ కోసం, మనవరాళ్ళ కోసం కాంజీవరం పట్టు శారీస్ సరికొత్త స్టాక్తో మీకోసం మీ ముందుకు తీసుకొచ్చాను. శ్రావణ మాసంలో జరిగే పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, నోములు, వ్రతాల కోసం ఆషాఢ మాసంలోనే కొనుగోలు చేయండి. మీ డబ్బును, కాలాన్ని ఆదా చేసుకోండి. ఈ శారీ పచ్చి మామిడికాయ అండ్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఆల్ ఓవర్ జరీ వస్తుంది. ఇలా ఆల్ ఓవర్ మొత్తం కూడా జకాట్ డిజైన్ వస్తుందండి. ఆ డిజైన్లో కూడా మీనాకారి బుట్ట వస్తుంది. వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుందండి, వన్ సైడ్ ఏమో బిగ్ బార్డర్ వస్తుందన్నమాట. అది కూడా డబుల్ స్టెప్ వస్తుందన్నమాట. ఇట్లాగా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా రిచ్గా ఉంటుందండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి 5000 రూపాయల శారీ కేవలం 2500 రూపాయలకేనండి. 50% ఆఫర్. ఇవన్నీ కూడా ఈ శారీస్ అన్నీ కూడా 100 శారీస్ ఉన్నాయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే పైన వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి, లేకపోతే మాల్కి విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. Thick red and mehndi green colour combination వస్తుందండి ఈ శారీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఫ్లవర్ బూటీస్ వస్తాయండి. చిన్న చిన్న బూటీస్ వస్తాయి, అది కూడా రంగోలీ డిజైన్ వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉందండి. చాలా అంటే చాలా రిచ్గా గ్రాండ్గా ఉన్నాయి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. డే మొత్తం ఉంచుకున్నా చాలా హాయిగా ఉంటుందన్నమాట. వన్ సైడ్ ఏమో మ్యాంగో బూటీస్ వస్తాయండి, వన్ సైడ్ ఏమో కంచి బార్డర్ వస్తుంది. ఆ బార్డర్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా స్టెప్ పెట్టుకుంటే ఇలా ఉంటుందండి. పిక్ తీసుకున్నారా? పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి కల్నాత కలర్, చింతపువ్వు కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఆ బ్లౌజ్ కూడా అంతా కూడా బూటీస్ వస్తాయి అన్నమాట. టూ సైడ్ బార్డర్ వస్తుందండి. ఈ sari mustard and pink colour combination వస్తుందండి. మస్టర్డ్ ఎల్లో అండ్ పింక్ colour అనమాట. అన్నీ కూడా కల్నాత కలర్స్ వస్తాయి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా మీనాకారి బూటీస్ వస్తాయండి. ఇది చూడండి, ఇది ఎప్పటికి కూడా ట్రెండింగ్లోనే ఉంటుందండి. మీరు అంతకుముందు చూసుంటారు ఈ బుటాని, అంతకుముందు ఎక్కువగా వచ్చాయి, ఇప్పుడు రేర్గా వస్తున్నాయి అన్నమాట. వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ ఏమో బిగ్ బార్డర్ అండి. చూడండి ఎంత బాగుందో అసలుకి. పెద్ద బార్డర్స్ కావాలి, మేము రిచ్గా ఉండాలి, అందరిలో కల్లా గ్రాండ్గా కనిపించాలన్న వాళ్ళు ఈ శారీస్ని తీసుకోవచ్చండి. స్టెప్ పెట్టుకుంటే ఎలా ఉందో చూడండి, చాలా బాగుందండి. పళ్ళు, బ్లౌజ్కి స్మాల్ డోరియా వస్తుందండి. టూ సైడ్ బార్డర్ వస్తుందన్నమాట. ఈ శారీలో ఇంకో కలర్ ఉందండి, అంటే సేమ్ డిజైన్లో కలర్ కాంబినేషన్ మారుతుందన్నమాట. రత్నావళి అండ్ మెజెంతా కలర్ కాంబినేషన్ వస్తుందండి ఈ శారీ. మీకు నచ్చితే పిక్ తీసేసుకోవచ్చు. Friends, all India courier service ఉంటుందండి, సిఓడి అయితే ఉండదండి. ఈ శారీ పింక్ అండ్ చింతపువ్వు కలర్ కాంబినేషన్ వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా మ్యాంగో బూటీస్ వస్తాయి, ఫ్లవర్ బూటీస్ వస్తాయండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ ఏమో బిగ్ బార్డర్ వస్తుందండి.
ఇది చూడండి, బిగ్ బార్డర్ చూడండి. బార్డర్స్ కూడా ఒక్కొక్క బార్డర్ ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బార్డర్ వచ్చిందండి. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. స్టెప్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ టూ సైడ్ బార్డర్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఈ శారీ వచ్చేసరికి dark wine and mehndi green colour combination వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఇలాగా బూటీస్ వస్తాయి. స్మాల్ బూటీస్ అండి. స్మాల్ బూటీస్ అయితే ఎప్పటికీ ఓల్డ్ అవ్వవు అనమాట. కొంతమందికి ఏమో స్మాల్ డిజైన్స్ నచ్చుతాయి, కొంతమందికి ఏమో బిగ్ డిజైన్స్ నచ్చుతాయి అండి. ఎవరికి ఏది ఇష్టమైతే అది పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుందండి. వన్ సైడ్ ఏమో స్మాల్ జెరీ బార్డర్ వస్తుందండి, వన్ సైడ్ ఏమో బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. ఈ బార్డర్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఇదంతానేమో కడ్డీ బార్డర్ ఇచ్చాడు, ఇక్కడేమో డిజైన్ బార్డర్ ఇచ్చాడండి. ఇలా ఉంటుంది. పళ్ళు కూడా చాలా రిచ్గా గ్రాండ్గా ఉంటుందండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇలా ఉంటుంది. అది కూడా బ్రొకెట్ బ్లౌజ్ అనమాట. ఈ శారీస్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇది డార్క్ రాణి కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది రత్నావళి కలర్ కాంబినేషన్ వస్తుందండి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోవాలండి. ఈ శారీ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. Royal blue and purple colour combination వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది. వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుందండి, అది కూడా డిజైన్ బార్డర్ వస్తుంది. వన్ సైడ్ ఏమో డిజైన్ వస్తుందండి, టూ సైడ్స్ ఏమో ఫ్లవర్స్ వస్తాయి, మధ్యలోనేమో కడీ బార్డర్ వస్తుందండి. ఇలా ఉంటుందన్నమాట. స్టెప్ పెట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉందండి. డార్క్ కలర్స్ ఇష్టం అనే వాళ్ళు ఈ శారీస్ని తీసుకోవచ్చండి, మిస్ చేసుకోవద్దు. పళ్ళు, బ్లౌజ్ కల్నాత కలర్ వస్తుందండి, మీకు ఇలా ఉంటుంది blouse. Friends, Chandra shopping mall వచ్చేసరికి పల్నాడు జిల్లాలోనే అతిపెద్ద మెగా ఫ్యామిలీ షాపింగ్ మాల్ అండి. Kids wear, men's wear, ladies sections, sari sections, all varieties ఉంటాయండి. చంద్ర షాపింగ్ మాల్ విజిట్ చేయండి. చంద్ర షాపింగ్ మాల్ మనందరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ అండి. చంద్ర షాపింగ్ మాల్లో ఆషాఢం ఆఫర్ జరుగుతుందండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. డార్క్ పాచి green and maroon colour combination వస్తుందండి ఈ శారీ. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. వన్ సైడ్ ఏమో చిన్న బార్డర్ వస్తుందండి, వన్ సైడ్ ఏమో బిగ్ బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ అండి. బార్డర్లో కూడా డిజైన్స్ మారుతాయి, శారీ మిడిల్ పార్ట్లో కూడా డిజైన్ మారుతూ ఉంటుందండి. ఇలా ఉంటుంది శారీ అయితే. పళ్ళు, బ్లౌజ్, దీనికైతే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. టూ సైడ్ బార్డర్ వచ్చింది. మీరు ఏ అంచు వరకే వేయించుకున్న హ్యాండ్స్కి చాలా రిచ్గా ఉంటుందండి. ఈ శారీలో ఇంకో కలర్ ఉందండి, mustard and red colour combination వస్తుందండి ఈ శారీ. ప్యారెట్ గ్రీన్ అండ్ బచ్చల పండు కలర్ కాంబినేషన్ వస్తుందండి శారీ. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. మిడిల్ పార్ట్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ ఏమో బిగ్ బార్డర్ అనమాట. ఈ బార్డర్ కూడా అంతే చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కడ్డీ బార్డర్ వస్తుంది, ఇక్కడ డిజైన్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి థిక్ రాణి కలర్ బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ బూటీస్ కూడా ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ రాణి కలర్ కాంబినేషన్ వస్తుందండి. మిడిల్ పార్ట్లో కూడా బూటీస్ వస్తాయి అనమాట. టూ సైడ్ బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుందండి బ్లౌజ్. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఆఫర్లో పట్టు శారీస్ కావాలంటే నా వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, comment, please subscribe my YouTube channel అండి. చంద్ర షాపింగ్ మాల్ విజిట్ చేయండి. చంద్ర షాపింగ్ మాల్ మనందరి ఫ్యామిలీ షాపింగ్ మాల్.